రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు పత్తి పంటలో ప్రధానంగా రైతుల్ని వేధిస్తున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ పురుగు సమస్య, అలాగే గులాబీ రంగు పురుగు సమస్య. సో దీనికి గాను మనకు మార్కెట్లో ఎలాంటి మందులు మార్కెట్లో దొరుకుతున్నాయనే దాని గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రధానంగా గులాబీ రంగు పురుగు సమస్యకైతే పనిచేసే మందులను అయితే చెప్పే విధంగా అయితే నేను ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్తే మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య అనేది మనకు పూత దశలోనే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఒకసారి అది ఉధృత అటాక్ అయిన తర్వాత దానికి మనం ఎలాంటి మందులు స్ప్రే చేసినా కూడా మనకు అంతగా పూర్తి నివారణ అయితే ఉండదండి. సో 100% నివారణ చేసే మందులు అయితే ఇప్పటి వరకు దానికి ఎలాంటి మందులు అయితే లేవు. సో మనం ముందుగానే స్ప్రేయింగ్ చేసుకుంటే వాటిని అరికట్టే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. అందులో మనకు చాలా ప్రోడక్ట్లు అయితే దొరుకుతున్నాయి. సో నేను మీకు కొన్ని ప్రోడక్ట్లు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది అన్సబ్స్క్రైబర్స్ అనేది మన వీడియోని అయితే ఎక్కువ మంది చూస్తున్నారు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే వాటిని అయితే చెప్తాను. సో వీటి కాంబినేషన్లో మీరు దోమ సమస్య ఉంటే దోమకు కానీ, న్యూట్రియన్స్ లోపం ఉంటే న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మొదటిగా మనకు తెలుసుకున్నట్లయితే సింజెంటా కంపెనీకి చెందిన ampligo అండి. సో ఈ యాంప్లిగోలో వచ్చి మనకు క్లోరాంత్రానిలిప్రోల్ అలాగే మనకు లాంబ్డా సైలత్రిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. సో మనకు ఇందులో వచ్చి ఎఫ్ఎంసి కొరోజన్ టెక్నికల్ అలాగే sygenta karaate టెక్నికల్ అనేది ఒకే దాంట్లో అయితే ఈ యాంప్లిగోలో అయితే మనకు అందించడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి 80 నుంచి 120 ml వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు ఆ పత్తి పంటలో వచ్చి గులాబీ రంగు పురుగు సమస్యను అయితే ముందుగా స్ప్రేయింగ్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే నివారణ చేయగలదు. అలాగే మనకు ఈ పత్తి పంటలో వచ్చి కాయతొలుచు పురుగు సమస్యకు అదే ఇతర అన్ని రకాల పురుగు సమస్యలకైతే ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడుకోండి. ఇది మనకు కొద్ది వరకు కాస్ట్ అనేది ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే సింజెంటా వాళ్ళది అలికా అని దొరుకుతుంది. సో ఈ అలికాలో వచ్చి మనకు ఈ లాంబ్డా సైలోత్రిన్ అలాగే మనకు థైమెదాక్సమ్ అనే టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది కూడా మనకు జెడ్సీ ఫామ్లో అయితే ఉంటుంది. సో దీన్ని అయినా కూడా ఒక ఎకరానికి 100 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీన్ని వాడుకోవడం వల్ల కూడా మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య అలాగే లైట్గా సన్న పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్నైనా కూడా ఒక ఎకరానికి 100 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీటి కాంబినేషన్లో మీకు దోమ సమస్యకైనా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనకు ఒక 100 ml ధర మనకు తక్కువ ఖర్చులోనే దొరికే అవకాశం ఉంటుంది. యాంప్లిగోతో పోలిస్తే ఇది మనకు తక్కువ ధరలకైతే లభిస్తుంది. ఇది కాకపోతే మనకు సింజెంటా వాళ్ళది కరాటీ అని కూడా దొరుకుతుంది. సో మనకి కరాటీ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇందులో లాంబ్డా సైలత్రిన్ అనేది 5% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ కరాటీని అయినా కూడా మనం ఒక 250 ml dose ప్రకారంగా తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ మూడు సింజెంటా కంపెనీకి చెప్పిన మూడు ప్రోడక్ట్లు అయితే కూడా మనకు కొంచెం స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించి అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మంచి మనసుకి మనకు ఈ దురద వచ్చే అవకాశం ఉంటుంది. మన చర్మం మీద పడినప్పుడు ఈ దురద మంట వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు పాటించి స్ప్రేయింగ్ చేసుకోండి. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది evidaance అని దొరుకుతుంది. మనకు కొత్త పొగ అయితే లాంచ్ చేయడం జరుగుతుంది. సో పత్తి పంట లేదా వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో మనకు ఎలాంటి పురుగు సమస్య అయినా ఉన్నా కూడా 100% అయితే రికవర్ చేస్తుంది పురుగు సమస్యనైతే. సో దీన్ని అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. evidaance అనేది ఒక 250 ml dose ప్రకారంగా అయితే తీసుకోండి. దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ అయితే స్క్రీన్ పైన అయితే ఇస్తాను. ఖచ్చితంగా అయితే కాల్ చేసి కనుక్కొని వివరాలు అయితే తెలుసుకోండి. సో దీన్ని అయితే కూడా ఒక 250 ml dose ప్రకారంగా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. అన్ని రకాల పురుగు సమస్యలను అయితే 100% అయితే అరికడుతుంది. గులాబీ రంగు పురుగు సమస్యకు లైట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. దీన్ని అయితే వాడుకోండి. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే జేటీ అగ్రిటెక్ వాళ్ళది మనకు కాన్సారా అనేది దొరుకుతుంది. సో మనకి కాన్సారాలో వచ్చి మనకు ఈ పత్తి పంటలలో వచ్చి ప్రధాన సమస్య అయిన గులాబీ రంగు పురుగు సమస్యకు సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది కాన్సారా అనేది. సో దీని అయితే కూడా మనం ఒక 250 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది మనకు కేవలం గులాబీ రంగు పురుగు సమస్యకు రూపొందించడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పూర్తిగా అయితే కంట్రోల్ చేస్తుందని కాదు, ముందు దశలోనే దీన్ని మనం స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది చాలా వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. కాన్సారా అనేది మనము ఉధృత అటాక్ అయిన తర్వాత స్ప్రే చేస్తే ఏ మందు కూడా మనకు పనిచేసే అవకాశం అయితే ఉండదండి. ముందుగానే మనకు స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గులాబీ రంగు పురుగు సమస్యకు కూడా మనము ఖచ్చితంగా ఉధృత కనపడక ముందే మనం స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటేనే మనకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ నాగార్జున కంపెనీకి చెందిన profex super అని దొరుకుతుంది. సో మనకి ఇందులో వచ్చి ప్రొఫెనోఫాస్ అండ్ సైపర్మెత్రిన్ అనే టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ప్రొఫెనోఫాస్ 40%, సైపర్మెత్రిన్ అనేది 4% అయితే ఉంటుంది. సో దీన్ని అయితే కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ఎకరానికి 350 ml వరకు స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది ఉధృత తక్కువగా ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎక్కువ ఉధృత ఉన్నప్పుడు మనం దీన్ని స్ప్రే చేసుకుంటే అంతవరకు మనకు అంత ఎక్కువ రిజల్ట్స్ అయితే ఇందులో ఉండకపోవచ్చు. సో తక్కువగా ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటే ఇది మంచి ఫలితం అయితే అందిస్తుంది. సో దీన్ని అయితే కూడా మనం ఈ విధంగా ఒక 300 నుంచి 400 ml spraying చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో అయినా కూడా ఎలాంటి దోమ సమస్య కానీ న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ప్రధానంగా మనకు గులాబీ రంగు పురుగు సమస్యకు స్ప్రే చేసేటప్పుడు ఏ మందులైనా కూడా మనకు జాగ్రత్తలు పాటించి స్ప్రేయింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు అవి సింథటిక్ పెరిథైడ్స్నే ఎక్కువగా వాడే ప్రయత్నం అయితే చేస్తుంటారు. సో ఆ విధంగా వాడినప్పుడు మనకు చర్మం పైన పడితే దురద మంట అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే పాటించి స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి.
సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు బయర్ వాళ్ళది decis అని దొరుకుతుంది. సో ఇందులో వచ్చి మనకు డెల్టా మెథ్రిన్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఉంటుంది 10% ఈసీ రూపంలో అయితే. సో దీనైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మనకు ఈ మంచి టెక్నికల్ అనేది. సో దీన్ని మనం ఒక ఎకరానికి 100 నుంచి 120 ml వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కూడా మనకు తక్కువ ధరలోనే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి. ఇదే కాకపోతే మనకు విల్లువుడ్ వాళ్ళది డెల్ట్రోమ్ అని దొరుకుతుంది. సో మనకి సేమ్ ఇదే టెక్నికల్తో మనకు డెల్టా మెథ్రిన్ అనే టెక్నికల్తోనే సో ఈ డెల్ట్రోమ్ అయినా కూడా వాడుకోండి, మీకు 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇవి చెప్పే మందులు గులాబీ రంగు పురుగు సమస్యకు మాత్రం ముందుగానే స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. ఇదే టెక్నికల్తో దొరికే ఏ ప్రోడక్ట్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో గులాబీ రంగు పురుగు సమస్యకు సంబంధించి చాలా కొన్ని ప్రోడక్ట్లు అయితే ఈ వీడియోలో ఒక 5 అయితే చెప్పడం జరిగింది, 5 నుంచి 6 ప్రోడక్ట్లు అయితే. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే రేపటి వీడియోలో అయితే ఇంకా కొన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో చెప్పిన వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.